బాపట్ల జిల్లా SP B Umamaheswar Cherukupalli police station సందర్శించి కృష్ణానది వరద ఉధృతిని పరిశీలించారు. గత సంవత్సరం వానాకాలంలో వచ్చిన వరదల వల్ల కొల్లూరు, గట్టుపాడు, రేపల్లి పోలీస్ స్టేషన్ల పరిధిలోని లోతట్టు ప్రాంతాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఈసారి కూడా 26, 27వ తారీఖున వరదలు రావచ్చని ముందస్తుగా అలర్ట్ వచ్చినందున పోలీస్, రెవెన్యూ, ఇరిగేషన్, R&B డిపార్ట్మెంట్లు సమన్వయంతో చర్యలు చేపడుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసి వారికి సహాయ కేంద్రాలను ఏర్పాటు చేసి అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. రోడ్లపై వరద నీరు వచ్చిన సందర్భంలో ప్రత్యామ్నాయ మార్గాలను ఏర్పాటు చేస్తున్నారు. కాలువలు, వాగుల దగ్గర బలహీనంగా ఉన్న కట్టలను పరిశీలిస్తూ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వాహనాల భద్రత, వేగ నియంత్రణ, హెల్మెట్ ధరించడం వంటి చర్యలతో ప్రజల రక్షణకు చర్యలు కొనసాగుతున్నాయి.
దానివల్ల మీరు గతంలో కూడా లాస్ట్ ఇయర్ ఇదే మాన్సూన్ సమయంలో ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల ఎస్పెషల్లీ మన కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె ఈ ప్రాంతాల్లో, సోదార్ ప్రాంతాల్లో ఈ కరకట్ట బెల్ట్ ఏదైతే ఉందో కృష్ణా కరకట్ట బెల్ట్ అంతా కూడా ఈ లో లెవెల్ ఏరియాస్ ఈ మండలాలన్నింటిలో కూడా ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అంతా కూడా చాలా విలేజెస్ ఫ్లడ్ ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. ఈసారి కూడా మనకి 26th, 27th and coming డేస్లో మనకు ఫ్లడ్ అలర్ట్ మనకి ఆల్రెడీ ముందుగా అలర్ట్ చేయడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ తరఫున తీసుకోవాల్సినటువంటి ప్రివెంటివ్ చర్యలు రెవెన్యూ అఫీషియల్స్తోనూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్తోనూ, R&B అఫీషియల్స్తోనూ మా టీమ్స్ మండల లెవెల్లో కోఆర్డినేట్ చేసుకొని ముఖ్యంగా ఈ లో లెవెల్ ఏరియాస్లో ఉన్నటువంటి పీపుల్ని, పబ్లిక్ని అలర్ట్ చేసి రెవెన్యూ వాళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేసినటువంటి రిలీఫ్ సెంటర్స్ పంపించే ప్రాసెస్ ఒకటి. ఎక్కడైనా సరే ఈ ఓవర్ఫ్లో వల్ల రోడ్స్ మీద ఈ వర్షపు నీరు, ఫ్లడ్ ఓవర్ఫ్లో వల్ల రాకపోకలకు ఇబ్బంది అవడం జరిగితే అక్కడ ప్రాపర్గా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా, అంటువాంటి ఇన్సిడెంట్ జరగకుండా రాకపోకలు ప్రాపర్గా రెగ్యులేట్ చేసి AlternativeRoutes ఏమన్నా ఉంటే అటు సైడ్ డైవర్ట్ చేయడం, అక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకునేటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ముందస్తుగా. సిమిలర్లీ ఎక్కడైనా వీక్ బండ్స్ లాస్ట్ టైం గత యొక్క అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని వీక్ బండ్స్ ఉన్నటువంటి చెరువులు, ఈ కరకట్ట ఇంపార్టెంట్ కరకట్టల దగ్గర మనకి కరకట్ట రిలేటెడ్ లో లెవెల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నింటిని కూడా ఒకసారి చూసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా టైం టు టైం అబ్జర్వ్ చేసుకుంటూ అదర్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ కమింగ్ డేస్లో ఈ హెవీ రెయిన్స్ ఫ్లడ్స్ వల్ల ఎక్కడ కూడా ఈ ప్రాంతాల్లో, ఈ మండలాల్లో ఎక్కడ కూడా ఎటువంటి సంఘటన జరగకుండా ముందస్తు చర్యల కోసం మా సిబ్బందిని అందరినీ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైవ్స్ కండక్ట్ చేస్తాం. సో వెహికల్ చెకింగ్స్ చేయడం జరుగుతుంది. ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ప్రమాదాలు చేయకుండా, సిమిలర్లీ ఓవర్ స్పీడ్ పోకుండా, అదేవిధంగా ఓవర్లోడింగ్ ఈ ఓవర్లోడింగ్ వల్ల సమ్ టైమ్స్ కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇదే కాకుండా హెల్మెట్స్ కూడా డ్యూరింగ్ ట్రావెల్ అప్పుడు ఈ ద్విచక్ర వాహనదారులు వీళ్ళంతా కూడా హెల్మెట్స్ని కంపల్సరీ చేసుకోవడం, ఎందుకంటే సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రమాదం జరిగిన తర్వాత బాధపడటం కన్నా ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకోవడం ఇంపార్టెంట్. సో ద్విచక్ర వాహనదారుల్ని ఏ విధంగా రెగ్యులేట్ చేయాలి, ఫోర్ వీలర్స్ సంబంధించి వితిన్ టౌన్లో కానీ నేషనల్ హైవేలో కానీ సో ఎటువంటి రెగ్యులేటరీ చర్యలు తీసుకోవాలో వాటన్నిటిని కూడా ముందున్న రోజుల్లో అంతా కూడా మా టీం ముందు సరైన యాక్షన్ ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళడం.